మంగళగిరి టిప్పర్ల బజార్లోని ముజఫర్ అహ్మద్ భవనంలో ఆదివారం సాయంత్రం కెవిపిఎస్ గుంటూరు జిల్లా ఆరో మహాసభ జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సామాజిక న్యాయం అనే అంశంపై జరిగిన సదస్సులో డిఎస్ఎంఎం జాతీయ కార్యదర్శి వి శ్రీనివాసరావు మాట్లాడుతూ దళితులు ఎదుర్కొంటున్న సామాజిక, ఆర్థిక, రాజకీయ సమస్యలపై కెవిపిఎస్ రాజీ లేని పోరాటం చేస్తోందన్నారు. దళిత ఉద్యమానికి గుంటూరు జిల్లా పెట్టని కోట అని ఆయన పేర్కొన్నారు. కెవిపిఎస్ ఏర్పడిన తర్వాత సమాజంలోని అసమానతలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం జరుగుతోందన్నారు. విశ్రాంత ఐఏఎస్ శామ్యూల్ ఆనంద్ కుమార్, కెవిపిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆండ్ర మాలాద్రి తదితరులు మాట్లాడారు.
నా చెమట చుక్క. జనులల్లో పనులల్లో రాగాల గుడ్డె మోతల్లో కాకనాయంకాలలో పొదలల్లో సెగలల్లో పొదలల్లో సెగలల్లో మండేటి కొరిమిల్లో ఇంకిపోని చెరిమె నా చెమట చుక్క. అంటరానిదంటే అగ్గయ్యమంటే నా చెమట చుక్క. పడవల్లో నింగిలో దారి మరదల్లో వన్నెల వానయ్య నా చెమట చుక్క.
దినోత్సవం డెబ్బై ఎనిమిదవ వార్షికోత్సవం జరుపుకోబోతున్నాం. డెబ్బై ఎనిమిదేళ్ల తర్వాత కూడా స్వాతంత్రం మీద మచ్చగా కుల వివక్షత, అంటరాంతరం ఇప్పటికి కూడా కొనసాగటం అనేది పాలకులకి సిగ్గుచేటనేటువంటి విషయం. ఒకవైపు భూస్వాములు, పెత్తందారులు దళితుల మీద దాడులు, అమానుషాలు చేస్తూ ఉంటే, రెండో వైపున పోలీసు యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం కూడా వాళ్ళు కొమ్ము కాసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు వివక్షత సామాజిక వివక్షతే కాదు, ప్రభుత్వ పరంగా, న్యాయపరంగా, పోలీస్ పరంగా కూడా వివక్షత కొనసాగుతున్నది. ఎక్కడైనా దళితుల మీద దాడులు, అత్యాచారాలు జరిగినప్పుడు కేసులు బుక్ చేస్తే కనీసం పది పన్నెండు శాతం లోపే శిక్షలు పడుతున్నాయి. సాధారణ కేసుల్లో ఇరవై ఆరు ఇరవై ఏడు శాతం దాకా శిక్షలు పడుతూ ఉంటే దీంట్లో పది పన్నెండు శాతం మాత్రం శిక్షలు పడుతున్నాయి. అత్యధిక భాగం పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు తీసుకోకుండానే రాజీలు చేసి బెదిరించి భయపెట్టి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడేటువంటి పాలకులు ఈ కుల వివక్షత గురించి కానీ సామాజిక అసమానత్వం గురించి కానీ మాట్లాడట్లేదు, వాటిని నిర్మూలించే చర్యలు తీసుకోవట్లేదు. అందుకనే కెవిపిఎస్ జాతీయ స్థాయిలో దళిత శోషణ ముక్తి మంచి ఇలాంటి సంఘాలన్నీ కూడా ఈరోజు ఈ కుల వివక్షత మీద పోరాటానికి మొత్తం దళితులనే కాదు, దళితులతో పాటు ఇతర సామాజిక శక్తుల్ని, శ్రామిక వర్గం కూడా, ముఖ్యంగా కార్మిక వర్గం మీద ఈ కుల వివక్షత వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి బాధ్యత ఎక్కువ ఉన్నది. అందరూ ఒక విశాలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించి ఈ కుల వివక్షతను అంతం చేయడానికి కెవిపిఎస్ ఈరోజు కంకణం కట్టుకుంది. అందులో భాగంగానే మహాసభ జరుగుతున్నది. ఈ అత్యాచారాలకు వ్యతిరేకంగా పోరాటమే కాదు, గ్రామాల్లో ఎప్పటికీ కొనసాగుతున్నటువంటి వివక్షత మీద కూడా రాబోయే రోజుల్లో కెవిపిఎస్ ఈ మహాసభలో కార్యక్రమం రూపొందిస్తుంది.
ఇది మనం చెప్పిన విషయం కాదు. కానీ ఈరోజు మాలైనా మాదిగైనా రాష్ట్రంలో ఏంటి యాభై తొమ్మిది కులాలకు అన్యాయం జరుగుతూ ఉంది. రెండు అనే కులాలకు అన్యాయం జరుగుతూ ఉంది. అన్యాయానికి గురైన ప్రతి దళిత కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పి కెవిపిఎస్ మా కోసం, మాది కోసం, రెడ్డి కోసం కాదు, యాభై తొమ్మిది ఉప కులాల కోసం కెవిపిఎస్ పనిచేస్తా ఉంది. గిరిజనులు ఉన్నటువంటి ఎరుకులు ఏడా జరిగి సమస్య మీద పనిచేస్తా ఉంది. వీళ్ళందరూ ఐక్య చేయడం కోసం ఐక్య ఉద్యమం చేస్తా ఉంది. ఆ రకంగా రిజర్వేషన్ అనేవి ఈ రోజు ప్రభుత్వ రంగంలో ఉండటం లేదు. మొత్తం ప్రభుత్వం మొత్తాన్ని ప్రైవేట్ రంగంలో చేస్తా ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్న సంస్థ అయితే ఉన్నాయి, ఆ సంస్థల్లో రిజర్వేషన్ అయితే గ్రామంలో రిజర్వేషన్ రావడం పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ రంగాన్ని మన మీద ఉంది. అందుకే ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవాలి. ప్రభుత్వ రంగాన్ని కాపాడుకుంటే రిజర్వేషన్ ఉంటాయి. ఆ రిజర్వేషన్కి అనుకూలంగా మనం పోరాటం చేయాలని చెప్పి కెవిపిఎస్ కోరుతుంది. అదే కాదు, ఈ రోజు ప్రైవేట్ రంగం పెరిగిపోతా ఉంది. ఇందాక శ్రీనివాస గారు చెప్పారు, ఈ ప్రైవేట్ రంగం పెరుగుతున్న రిజర్వేషన్ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కోసం చట్టం చెప్పి చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో కెవిపిఎస్ ఈ ప్రభుత్వ రంగాన్ని కాపాడుకునే క్రమంలో పెరుగుతున్న ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కోసం మనంతా ఐక్య ఉద్యమం చేయాలి. అలాంటి ఐక్య ఉద్యమానికి కెవిపిఎస్ అన్ని యాభై తొమ్మిది కులాలు అన్ని కూడా కలుపుకొని పోరాటం చేసే క్రమానికి మనంతా సంసిద్ధం కావాలి. ఆ క్రమంలో ఈ గుంటూరు జిల్లాలో కెవిపిఎస్ గా అనేక ఉద్యమాల్లో మనం ఉన్నాం, అనేక ఘటనల్లో మనం ఉన్నాం. రాబోయే కాలంలో దళితుల మీద జరిగే అన్యాయ వ్యతిరేకంగా కెవిపిఎస్ గుంటూరు జిల్లా కెవిపిఎస్ నిలబడాలి. సంక్షేమం కోసం దళిత కాలనీలో కూడా సర్వే చేసే రకంగా సంక్షేమం కోసం నిధుల కోసం పెద్ద ఎత్తున పోరాటం చేసే క్రమంలో రాబోయే కాలంలో గుంటూరు జిల్లాలో బలమైన ఉద్యమాలు నిర్వహించాలి. ఆ ఉద్యమాలకి ఆంధ్రప్రదేశ్ కమిటీ కూడా మీకు చివరిగా ఉంటాము. మీరు చేసే ప్రతి పోరాటంలో కూడా మేము కూడా భాగస్వామి అవుతాము. ఆ రకంగా రాబోయే కాలంలో జరిగే ఐక్య ఉద్యమాలకి ఒక పురోగతి ఆ రకంగా దళిత సంఘాలుగా ప్రజా సంఘాలను కలుపుకొని చేసేటువంటి పోరాటం మనం ముందుండాలని కోరుకుంటూ ఈ
సదస్సు అనంతరం గుంటూరు జిల్లా కెవిపిఎస్ అధ్యక్షులుగా వై కమలాకర్, కార్యదర్శిగా జె నవీన్ ప్రకాష్, ఉపాధ్యక్షులుగా బి వెంకటేశ్వర్లు, జి లూథర్ పాల్, సహాయ కార్యదర్శులుగా ఎన్ దుర్గారావు, కె రమేష్లను ఎన్నుకున్నారు.
ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒకటి జె నవీన్ ప్రకాష్ సెంటర్ నుండి, why Kamalakar Mangalagiri town నుండి, బోర వెంకటేశ్వర్లు సెంటర్ నుండి, ఇళ్ల విజయలక్ష్మి మంగళగిరి టౌను, బొత్స స్వామినాథ్ మంగళగిరి టౌను, కరిచేటి రమేష్ రాజధాని, ఎస్ కోటేశ్వరరావు రాజధాని, కాపు రమేష్ రాజధాని, why Barnabas Tadepalli town, N Vijayaraju Tadepalli rural, Satuluri Durgarao Tadepalli rural, C H Lodharpal Guntur city, M Sundarababu Guntur city, P Suguna Kumar Mangalagiri మండలం, శేఖర్ తెనాలి. ఈ పదిహేను మంది కమిటీ ప్రతిపాదన పెడుతున్నాం మేము ముందు.
ఓకే, అంటే మనం
ఈ ప్రతిపాదన ఆమోదం అయితే అందరూ చేతులు ఎత్తి తెలపాలి. ఆమోదం అయిన చేతులు ఎత్తండి. ఓకే.
ఒక ఏడుగురితోటి ఆఫీస్ బేర్స్ ఎన్నికయ్యారు. వారు అధ్యక్ష కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, సహాయ కార్యదర్శులు ఉన్నారు. వారిని మీ ముందు పరిచయం చేస్తున్నా. అధ్యక్షులుగా మంగళగిరి నాయకుడుగా ఉన్నటువంటి వై కమలాకర్ని అధ్యక్షుడిగా వారి జిల్లా కమిటీ ఎన్నుకుంది, మీకు పరిచయం చేస్తా ఉన్నా. ఉపాధ్యక్షులుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి బోర వెంకటేశ్వర్లు గారిని వాళ్ళు ఎన్నుకున్నారు, మీకు పరిచయం చేస్తా ఉన్నా. మరో ఉపాధ్యక్షులుగా గుంటూరు సిటీ నాయకులుగా ఉన్నటువంటి లోతర్పాలు గారు వారు ఎన్నుకున్నారు, వారిని పరిచయం చేస్తా ఉన్నారు. జిల్లా కార్యదర్శిగా అమరావతి ప్రాంతంలో నాయకులుగా ఉన్నటువంటి నవీన్ అమరావతి రాజధాని సారీ అమరావతి అంటే కాదు రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి నవీన్ ప్రకాష్ గారిని కార్యదర్శి ఉన్నారు, వారిని పరిచయం చేస్తా ఉన్నా. సహాయ కార్యదర్శిగా రాజధాని ప్రాంతంలో ఉన్న నాయకుడు ఉన్నటువంటి కలిచేటి రమేష్ గారిని వాళ్ళు ఎన్నుకున్నారు, వారిని పరిచయం చేస్తా ఉన్నా.
అదే.
కలిచేటి రమేష్. ఇంకొక ఆయన తాడేపల్లి రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి దుర్గారావు, ఆయన ఉపాధ్యక్షుడు సహాయ కార్యదర్శి లేరు, వారు బయటికి వెళ్ళారు. కాబట్టి వీళ్ళ ఏడుగురిని ఈ జిల్లా ఆఫీస్ బేరర్స్గా మీ అందరికీ పరిచయం చేస్తాను. మీరందరూ ఆమోదం తెలపాల్సి కోరుతా ఉన్నా. కాబట్టి ఈ పదిహేను మంది గుంటూరు జిల్లా కమిటీగా ఉన్నారు. వారు ఎక్కడ మనం అనుకున్నది ఎక్కడ మన దళితుల మీద జరిగే అన్యాయాలకు వ్యతిరేకంగా ఉద్యమ బాటకి, సమస్యల పరిష్కారానికి, అధ్యయనానికి ఆ రకం చేస్తారని చెప్పి కోరుకుంటూ నేను అధ్యక్ష.